మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలంలోని అలియాబాద్ చౌరస్తా వద్ద దక్ష హై స్కూల్ బస్సును అలియాబాద్ నుండి మజీద్పూర్ గ్రామానికి వెళుతుండగా కరీంనగర్ నుండి ఇటుకలోడుతో వస్తున్న లారీ ఢీ కొట్టిన ఘటన శామీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ముగ్గురు విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారని స్థానికులు తెలిపారు. ఈ సంఘటన శనివారం ఉదయం సుమారు 8 గంటల సమయంలో AP 28 TC 9599 గల డ్రైవర్ మద్యం మత్తులో డ్రైవింగ్ చేస్తూ అలియాబాద్ చౌరస్తాలో రోడ్డు క్రాస్ చేస్తున్న స్కూల్ బస్సును ఢీ కొట్టినట్టు స్థానికులు తెలిపారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 30 మంది విద్యార్థులు ఉన్నారని అన్నారు. ఈ సంఘటనలో విద్యార్థులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. గాయాలు పాలైన విద్యార్థులను ఆసుపత్రికి తరలించినట్టుగా తెలిపారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా లారీ డ్రైవర్పై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు, విద్యార్థుల తల్లిదండ్రులు కోరారు.
ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. గతంలో కూడా చాలా యాక్సిడెంట్ జరిగినాయి. ప్రభుత్వ దృష్టి కూడా చాలా తీసుకుపోయినాము. అది ఇప్పటి వరకు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడైనా పట్టించుకొని చర్య తీసుకోవాలని కోరుతున్నాము.
దక్ష స్కూల్ బస్కి ఒక ఓవర్లోడ్తో వెళ్తున్నటువంటి లారీ అధిక వేగంతో వచ్చేసేసి బస్సును ఢీకొట్టడం జరిగింది. అదృష్టవశాత్తు దేవుని దయ వల్ల పిల్లలు ఎవరికి కూడా మేజర్ డ్యామేజెస్ ఏం జరగలేవు, చిన్న డ్యామేజెస్తో బయటపడ్డాము. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కానీ, పిస్తా హౌస్ లాంటి ఇట్లాంటి పెద్ద పెద్ద భవనాలు ఆర్థికంగా వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు తప్ప నైతిక బాధ్యత వహిస్తూ ఇక్కడ జరగాల్సినటువంటి వ్యవస్థ మీద వాళ్ళు తప్పును రుద్దేస్తున్నారు అంతే. పోలీసు వాళ్ళ పైన పడేస్తున్నారు ఇక్కడ ట్రాఫిక్ పెరుగుతుందని. పిస్తా హౌస్కు వెళ్ళాలన్నా రాంగ్ రూట్లోనే వెళ్ళాల్సి వస్తుంది, అక్కడ నుంచి బయటకు రావాలన్నా రాంగ్ రూట్లోనే రావాల్సి వస్తుంది. కాబట్టి ఫస్ట్ అతని ద్వారా అతని దగ్గర నుంచి అయినా సరే డబ్బు వసూలు చేసి ఇక్కడ సిగ్నల్ ఏర్పాటు చేయాలి, లేదంటే ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి వసూలు చేసి అయినా సరే ఇక్కడ సిగ్నల్ ఏర్పాటు చేయాలి. వీలైనంత తొందరగా అలియాబాద్ చౌరస్తా లోపల సిగ్నల్ ఏర్పాటు చేసి ఇక్కడ ఇంకా పోవాల్సినటువంటి ప్రాణాలను కాపాడాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాము. ఇక్కడ 3 రెవెన్యూ గ్రామాలకు సంబంధించినటువంటి సర్పంచులు అందరూ కూడా ఈరోజు చెప్పడం జరిగింది, మా నుంచి ఎటువంటి సహకారం కావాలన్నా ఇస్తామని. కాబట్టి ఇప్పుడు ఏమున్నా అధికారుల నుంచే రావాల్సింది. అధికారులు తొందరగా చర్యలు తీసుకొని ఇక్కడ సిగ్నల్ ఏర్పాటు చేసి ఏ ప్రాణ నష్టం జరగకుండా చూడాలని కూడా కోరుకుంటున్నాం. డ్రైవర్ పైన, ఓవర్లోడ్ పైన, మళ్ళీ అతను మద్యం సేవించి ఉన్నాడా లేదా అనే దానిపైన చర్యలు తీసుకొని స్కూల్ పిల్లలకి తగిన కాంపెన్సేషన్ ఇచ్చి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఇక్కడ అలియాబాద్ చౌరస్తాలో దక్ష స్కూల్ బస్సు స్కూల్కి వెళ్తుండగా ఇటుకలోడు లారీ వచ్చి దానికి గుద్దడం జరిగింది. కాబట్టి మేమందరం ఇక్కడ బాధాకరమైన విషయం. ఇక్కడ దాని విషయంలో మేమేమో ఇక్కడ వచ్చే 10 కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు భారత్ బయోటెక్ కంపెనీలు కానీ వేరే కంపెనీలు, ఆ కంపెనీ వాళ్ళందరికీ కూడా మేము తొందరలో ఇక్కడ నుంచి అందరం కలిసి చాలామంది మీ ఇక్కడ 4-5 విలేజ్లో ఉన్నాం, అందరం కలిసిపోయి అక్కడ వాళ్ళకు కూడా చెప్పి ఇక్కడ సిగ్నల్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాము. మరియు ఇంకోటి ఏంటంటే మాకు కలెక్టర్ సార్ కూడా ఇది మా దృష్టికి పోవాలి, ప్రభుత్వం దృష్టి కూడా వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ నెలకు ఇట్లా 2-3 సార్లు జరుగుతుంది. ఇక్కడ జరగడం ప్రాబ్లం ఏంటంటే పిస్తా హోటల్ కూడా ఈ రాంగ్ రూట్లో వెళ్ళడం జరుగుతుంది కాబట్టి కొంచెం ప్రాబ్లం జరుగుతున్నది. అందుకని మేము గౌరవనీయులైన కలెక్టర్ గారికి కొంచెం దయచేసి సిగ్నల్ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. మరియు పోలీసు పై అధికారులకు అందరికీ కూడా తెలియజేస్తాము, లెటర్ ద్వారా కూడా పంపిస్తాము. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఖచ్చితంగా సిగ్నల్ ఏర్పాటు చేసి కొద్దిగా మాకు ఇక్కడ యాక్సిడెంట్ కాకుండా చూసుకోవాలని కోరుకుంటూ, మరియు ఇక్కడ అప్పటి ప్రతిరోజు పొద్దున పొద్దునకి మాత్రం ఖచ్చితంగా ఒక ట్రాఫిక్ పోలీసు అధికారిని ఇక్కడ మేము ఉంచాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అప్పటి వరకు కానిస్టేబుల్
ఎందుకంటే మాకు చాలామంది చిన్నపిల్లలు అక్కడ స్కూల్ బస్సులు కానీ ఉద్యోగస్తులు కానీ దాటడం వల్ల ఈ కంపెనీల టైంలో స్కూల్ టైంలో చాలామంది పొద్దుగా ఉద్యోగస్తులు కానీ 7:30 నుంచి 10:30 వరకు 9:30 వరకు చాలా ట్రాఫిక్ ఉంటుంది.
బారిగేట్లు కూడా
పొద్దున మార్నింగు, సాయంత్రం 4:30 నుంచి 6 o'clock వరకు కూడా ఉంటుంది బాగా ట్రాఫిక్. కాబట్టి ఖచ్చితంగా ట్రాఫిక్ పోలీసు వాళ్లకు దయచేసి కోరుకుంటున్నా, మా నాలుగు ఇక్కడ ఉన్న 5-6 ఊళ్ళ పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఖచ్చితంగా ట్రాఫిక్ పోలీసు ఈ రోజు నుంచి ఉంచాలని కోరుకుంటూ, మరియు ఇక్కడ కొంచెం స్పీడ్ బ్రేకర్లకు కూడా అవకాశం ఇస్తే మేము స్పీడ్ బ్రేకర్లకు కూడా వేయగలుగుతాము. ఆ స్పీడ్ బ్రేకర్లకు కూడా ఏ విధంగా అనేది ఇక్కడ పర్మిషన్ మీరు అంటారు కాబట్టి కంపల్సరీ ఏ విధంగా పర్మిషన్ కావాలంటే కూడా తీసుకోవడం ప్రయత్నం చేస్తాము. అప్పటి వరకు అయితే భారీ గేట్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దయచేసి ఎందుకంటే ఇక్కడ పేరెంట్స్ అందరు ఇప్పుడు అన్ని ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలకి ఏమైంది వాస్తవంగా చాలా ప్రమాదం జరిగే విషయంలో ఆగిపోయింది కాబట్టి ఆ భగవంతుని దీవెనలు ఉన్నాయి కాబట్టి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరు పేరెంట్స్ ఇక్కడనే ఉన్నాము, మాజీ సర్పంచ్ గారు కూడా ఇక్కడనే ఉన్నారు కాబట్టి అందరం కలిసి ఈ విషయంలో అందరి దగ్గరికి వెళ్ళి ఈ సిగ్నల్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాము. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు కూడా ఆ లారీ ఓనర్ కూడా ఇంతవరకు లారీ డ్రైవర్ కూడా వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులను మేము కోరుతున్నాము.